హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా అమ్మతోటి చెరువులోకి వచ్చా.
సెలవు ఇచ్చిందనే. మా పెద్ద అబ్బాయి జాను ఉదయాన్నే వాళ్ళ తాతయ్యతో కూడా వచ్చేస్తున్నాడు చెరువుకి. మేము టిఫిన్ తెచ్చున్నాం ఆయనకి. గట్టుకైతే వస్తా అన్నారు. మారం చేసాడు, నన్ను కూడా తీసుకెళ్ళి తాతయ్య, ఈరోజు సెలవు, ఈరోజు సెలవు బడికి మాకు, మమ్మల్ని కూడా తీసుకెళ్ళి అని చెప్పి మారం చేస్తే వాళ్ళ తాతయ్య తీసుకొచ్చాడు. చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాడు. ఎట్రా పిలుస్తున్నాడు అక్కడ చేరి. ఇటు పక్క ఏమంటే వాళ్ళ నాన్న తెప్ప అటు సైడ్ పెట్టేసేసరికి వేరే వాళ్ళు వేసుకెళ్ళేసి ఆ పక్క పెట్టేశారు మా తెప్పని. ఆ తెప్పని తీసుకెళ్ళడానికి వెళ్ళాడు, వస్తా ఉన్నాడు మా ఆయన. కానీ ఈ లోపు మా పెద్ద అబ్బాయి వచ్చేసేట్టుగా ఉన్నాడు.
నేను అమ్మతో వెళ్తున్నా చెరువులోకి.
అంత కూడా వెళ్ళిపోకూడదు నువ్వు ఇంటికే.
నేను వెళ్ళను.
అన్న ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాడు, నువ్వు కూడా వెళ్ళిపోకూడదా?
నేను పోను, మీతో ఉంటా. కర్ర.
ఇక్కడ నుంచి పోయాం కదా, ఇక్కడ తప్పింది. నీళ్ళుగా తెప్ప ఇటు పోయాము. అది తిరుక్కొని దాని నుంచి బోన్లు చూసుకొని వెళ్ళాము. కొన్ని బోన్లేమో అట్ట చేపలు చేసేసినాయి, కొన్ని చేపలు మునిగిపోయినాయి. అవి ఒలక చోట్ల అవి పడినాయి పైలట్లో.
ఏందది?
అప్పుడు మనం అక్కడికి వెళ్ళినప్పుడు నాన్నోడు మునిగి చేపలు పట్టులో, అప్పుడు పోయినసారి పోయినప్పుడు ఆ చెరువు పేరు ఏం పేరా? అక్కడ ఉన్నాం. వాళ్ళ తాత చేపలు పట్టుకుపోయాడు. ఇట్ట ఎగిరేసింది అది.
పాట ఏమన్నా పాడా? పాడు. ఇదేమి కొత్త ఏం కాదండి మా అబ్బాయికి. సెలవు ఇచ్చినప్పుడు అప్పుడప్పుడు మాతో కూడా వస్తూ ఉంటాడు. నాకే గుర్తుండదు ఎక్కడెక్కడ. నేను రోజు వచ్చి మా ఆయనతో కూడా వచ్చి చూస్తున్న ప్లేస్లు కూడా కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. కానీ మా అబ్బాయి మాత్రం కరెక్ట్గా చెప్తాడు. మనం పలానా దగ్గర.
ఫస్ట్ బోను. ఇటు చూడరా.
లాస్ట్ బోను గెంటి పడింటే.
ఇదో నాన్న చూడు, కొడమ ఎట్ట పెడతాడు చూడు ఇప్పుడు. చూడు, చూడు, నీళ్ళలో ఎట్ట పెడతాడు చూడు.
అది.
రెండో బోను.
మా కర్ర కావాలి, మళ్ళా కర్ర.
హలో, హలో. అదిగో కొన్ని చేపలు పడిపోయాయి చిన్నవి. ఏదో కర్ర కావాలి.
కర్ర ఎందుకో?
నచ్చడానికి.
చేపలు పడినప్పుడు అరవలేదు, ఖాళీ బోను అరుస్తాడు. చేపలు పడినప్పుడేమో సైలెంట్గా ఉన్నాడు, ఏ అరుస్తున్నాడు.
ఇంటికి వెళ్ళిపోతుంది. అబ్బా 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 అబ్బా!
వెళ్ళిపోతానే చేపలు. పెద్ద చేపయా?
సైలెంట్. ఎంత పోరాడు, నా వల్ల కాదు.
డుమ్.
వెళ్ళిపోయింది అది.
ముళ్ళులు గుచ్చుకుంటాయి.
వదిలేస్తా.
వదులు, నీళ్ళు వదులు.
బాయ్.
బాయ్.
రాని రాని రాని.
ఎట్టుంది చెర్లోకి వచ్చేలేకే?
భలే ఉంది.
భలే ఉంది.
మా ఇక్కడ మందార పువ్వు ఉంటుందా బ్లూగా? అదిగో
ఏడుంది?
ఇది ఉంది.
ఆహా, నో.
వదిలేద్దామా?
వద్దు.
ఏమే?
ఇది
నో అంటే ఆహా. ఇదా? ఇదిగో. చేతిలో పట్టుకో అట్టే. అయ్. మధ్యలో కూర్చో. ఏం చేప ఆడు వెళ్ళింది?
ఏం చేప చూడలే నేను. అసలు ఓపెన్ చేయకముందే అన్నీ పడిపోయాయి దాంట్లో.
హాయ్ ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరేస్తున్నామండి. మా చిన్నోడిని అయితే చెరువుకైతే తీసుకొచ్చాం అనమాట. పడ్డవారికి చేపలు ఇయ్యానండి. పెద్ద చేపలు పడ్డాయి కదా ఈ మధ్య, వరుసగా పడినాయి పెద్ద చేపలు. పెద్ద చేపలు పడటం వల్ల బౌండ్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి. అన్ని పుల్లలన్నీ ఇరిగిపోవటం, హుక్కులు కొంచెం సాగిపోవటం, ఇలా జరిగిన దానివల్ల ఏంటంటే చిన్న చేపలు ఆ బౌండ్లలో ఉండట్లేదు అనమాట. ఆ గ్యాప్లో వెళ్ళిపోతున్నాయి. పెద్ద చేప ఏముంది, ఒక రోజు పడుతుంది. మాకు డైలీ పడేది చిన్న చేపలే కదా. <laughs> ఇలా అయింది. అందుకని చేపలు అనేటివి బౌండ్లో ఎక్కువ ఉండట్లా. పడుతున్నాయి కానీ వెళ్ళిపోయి ఉంటున్నాయి. అన్నీ రిపేర్ చేయాలి, లేకుంటే కొత్త బోనని కట్టుకోవాలండి.
ఇటు రాము మేము, అటు పోతాం.
అటు పక్క వెళ్ళిపోతాను.
అటు వెళ్తున్నాం మేము. బాయ్.
ఎన్ని దగ్గరకి వస్తుందా?
దిగు ప్రణవ్.
ఏంది ఇది?
దొరకవురయ్యా చిన్న చేపలు. అటు ఎటు వెళ్ళరా, ఇట్రా, ఇటు వచ్చేసి.
ఇదిగో.
అక్కడేసి.
పో.
చిన్న చేపలు కదా, ఇంక రాకూడదు. అట్టే పో, ఆడే పట్టుకొని పోయి. మరి చేప కింద పడిపోయింది.
ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారుగా. వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కొత్తగా మన ఛానల్, మన వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఏంటి బ్రదర్, పిల్లల్ని కూడా చెరువులోకి తీసుకొచ్చారని కామెంట్ చేస్తారు. నేనే కదండి, ఈ చెరువులో నాతో పాటు ఏట చేసే వాళ్ళు కూడా చాలామంది కూడా పిల్లల్ని చెరువుకి అప్పుడప్పుడు తీసుకొని వస్తూ పోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఈ చెరువు వాతావరణం అనేది, ఈ తెప్ప మీద అనేది కొంచెం అలవాటు పడాలని అనే ఆశ ఉంటుంది ప్రతి తండ్రికి. తను చేసే పని పిల్లలకు కూడా చూపించాలని ఉంటుంది కదా. అలాగే నాకు కూడా మా పిల్లల్ని అప్పుడప్పుడు చాలా సార్లు అయితే తీసుకురావటం జరిగింది. మన వీడియోస్లలో కూడా ఉన్నారనమాట వాళ్ళని తీసుకొచ్చినట్టు. ఇది ఫ్రెండ్స్, రేపు మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Bye bye.